అద్భుతమైన సాక్ష్యం.
ఫస్ట్ పాప పుట్టింది, తర్వాత బాబు కూడా 3 ఇయర్స్కి బాబు పుట్టాడు. మళ్ళీ మేము రెగ్యులర్గా వచ్చేవాళ్ళము. అప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు మాకు తర్వాత మేము బాగా సఫర్ అయినాము. ఏంటంటే మాకు ఆర్థిక ఇబ్బందులు ఉండే. ఆ తర్వాత మేము రెగ్యులర్గా వస్తున్నాము. మేము అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు జాబ్స్ వస్తాయని చెప్పినప్పుడు మేము కూడా అక్కడ ఏకీభవించి మేము నమ్ముకున్నాము. మా భార్యకు జాబ్ వచ్చింది, nursing officer. Per month 50,000 salary, 49,000 salary ఇప్పుడు వస్తుంది ప్రజెంట్. అది మాకు అద్భుతం చేసిందని చెప్పవచ్చు దేవుడు. మేము అయ్యగారికి ఎప్పుడు కృతజ్ఞత చెప్తున్నాము, దేవుడిని కూడా స్తోత్రం చెల్లిస్తున్నాము.
ఈరోజు టీవీ స్పాన్సర్ చేశారు కృతజ్ఞతగా. Wow, nursing officer government job వచ్చిందట. దేవుడికే మహిమ కలుగును గాక. ఆమెన్, ఆమెన్.
కామారెడ్డి నుంచి వచ్చాము మేము. యాక్చువల్లీ మేము లైవ్ చూస్తున్నాము. అక్కడ జాబ్ రావడం వల్ల అక్కడికి వెళ్ళిపోయినాం అనమాట మేము.
ఓకేనా?
ఎందుకంటే మాకు ప్రాపర్ ఇక్కడ కాదు, మాది మెదక్ డిస్టిక్ యాక్చువల్లీ.
ఓకేనా?
ఇక్కడికి రావడానికి చాలా లాంగ్, చిన్న పిల్లలు ఉన్నారు, ఇబ్బంది అవుతుంది ఏమని లైవ్ చూస్తుంటాము. మీరు స్పాన్సర్ చేయాలి, ఇంకా ప్లేస్ ఖాళీ చేయాలి అన్నారు కదా, ఇంకా హెల్ప్ చేయాలి, ఇంకా హెల్ప్ చేయాలని బ్లెస్ చేయండి. ఎవరైనా కష్టాలు వస్తే పక్కింటి వాళ్ళకు వెనక ఇంటి వాళ్ళకు చెప్పాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకొని ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటే చాలు. దేవుడికి మన మధ్యలో, దేవుడికి మనకి మధ్యలో ఇంకొకరు ఉండాలని మనం అనుకోవద్దు. దేవుడికే చెప్తున్నా నేను అని ఫీల్ అవ్వాలి. అట్లయితే నీకు అందరికీ బ్లెస్సింగ్స్ వస్తాయి. సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమెన్.
ఆమేన్.
కామారెడ్డి నుంచి బిడ్డ వచ్చి ఈరోజు జాబ్ ఇచ్చిన కృతజ్ఞతగా 20,000 స్పాన్సర్ చేసింది. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమెన్. సర్వోన్నత శక్తి మిమ్మల్ని ఆవరించి పరిశుద్ధాత్మ శక్తి నింపబడి గొప్ప కార్యాలు, మిరాకిల్స్ జరుగును గాక.